Audio Jungle.
Congress జై కాంగ్రెస్. ఇటీవల గౌరవనీయులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు కొత్తకొండలోని వీరభద్ర స్వామి వారిని దర్శించుకొని ఇంటికి వెళ్లే క్రమంలో కూడా మా యొక్క గౌరవనీయులైనటువంటి స్టేషన్ ఘన్పూర్ స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారిని కలుసుకోవడం చాలా విడ్డూరంగా ఉంది. పదే పదే ప్రతిసారి కడియం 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 అనుకుంటూ ఆయన తలుచుకొని నిద్రే పట్టట్లేదు. మరి ఏమైనా అంటే పల్లా రాజేశ్వర రెడ్డి ప్రతిసారి నేను చెప్పేది ఇక్కడ వేలేరు మండల కేంద్రం నుంచి చెప్పే విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే ఇల్లు అలకగానే పండుగ అయినట్టు కాదు, శంకుస్థాపన చేయగానే అభివృద్ధి అయినట్టు కాదు. కాబట్టి ఈ యొక్క వేలేరు మండల కేంద్రం నుండి మేము విసిరే సవాల్ ఏంటంటే కడియం శ్రీహరి గారు చేసినటువంటి అభివృద్ధిలో మీరు ఏ మాత్రమైనా అభివృద్ధి చేసిల్లా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కడియం శ్రీహరి గారు ఇటీవలే 40 కోట్ల రూపాయలతోటి మండల కాంప్లెక్స్ భవన నిర్మాణానికి అభివృద్ధి పనులకు నిధులను మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా కస్తూరిబాయి కళాశాల నిర్మాణం కోసం 3 కోట్ల రూపాయలను మంజూరు చేయించడం జరిగింది. ఎన్ఆర్ఈజీఎస్ పనుల కింద 28 లక్షల రూపాయలు శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రతి ఒక్క విషయంలో అంతెందుకు వేలేరు మండలానికి, చింపూరు మండలానికి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా 52 కుంటలకు చెరువులకు నీళ్లు అందించే కార్యక్రమం ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. వారి కళ్ళకు కనిపించడం లేదా ఇటువంటి కార్యక్రమాలన్నీ? పదే పదే వాళ్ళే తలుస్తా ఉన్నారు. ఏమనంటే పార్టీ మారిన పార్టీ మారిన అని అంటా ఉన్నారు. పార్టీ ఫిరాయింపులు చేసిందే మీ యొక్క మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ ఇటీవల జరిగినటువంటి కార్యక్రమాలలో భాగంగా మా యొక్క గౌరవనీయులైనటువంటి ఈ కేంద్రంలో జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి గారు మరి ఈ సీసీ రోడ్డుకు మేము పనులు తీసుకొస్తామన్నారు. మరి సెంట్రల్ లైటింగ్ పని ఏడబోయింది? వాటి మీద పనులు చేద్దామని చెప్పి వాళ్ళకి ఎందుకు చిత్తశుద్ధి లేదు? ఏమనంటే మేము అభివృద్ధి చేసినామని చెప్పి చెప్తా ఉన్నారు. అభివృద్ధి విషయం ఎక్కడ పోతా ఉన్నది? వాటి మీద ప్రశ్నించండి, వాటి మీద పనులు చేయండి. ఇవన్నీ చేయకపోగా ప్రత్యేకంగా వాటి అన్నిటి పక్కన పెట్టేవారంటే పార్టీ ఫిరాయింపులు పార్టీ ఫిరాయింపులు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఎంతవరకు సబబు? కాబట్టి ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఇటీవల 700 కోట్ల రూపాయలు మా యొక్క గౌరవనీయులు కడియం శ్రీహరి గారు, అదేవిధంగా వరంగల్ ఎంపీ కడియం కావ్య గారి ప్రత్యేక చొరవతోటి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి సారించి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాబట్టి అభివృద్ధి విషయంలో పాటుపడదాం, అఖిలపక్షంగా కూర్చున్న వాటి మీద చర్చకు రండి, మేము దానికైనా సిద్ధం. కానీ ఇటువంటి లేనిపోని సీటుపోటీ విమర్శలు చేస్తే మాత్రం సహించేది లేదు. ఖబర్దార్ పల్లా రాజేశ్వరరెడ్డి బీఆర్ఎస్ నాయకులకు ఈ వేలేరు మండల వేదికగా మేము తెలుపుతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో.